ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ బొమ్మ దగ్గర నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ నిరసన కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు తెచ్చిన బదిలీలలో జీవో నెంబర్ 5ను సవరించి సొంత మండలాల్లో ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశం మండలాలకు వార్డులలోనే వార్డు టు వార్డు మార్చే విధంగా అవకాశం కల్పించాలని గౌరవ మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి సచివాలయ ఉద్యోగుల తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఉద్యోగులకు గెజిటెడ్ ఆఫీసర్లకు ఇచ్చేటువంటి నిబంధన అటెండర్ ఉద్యోగాల కంటే కాస్త ఎక్కువ, రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాల కంటే కాస్త తక్కువ ఉండే మా పైన రుద్దడం ఎందుకు సార్ అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంట్లో తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా పిల్లలను ఈ పాటికే చాలా మంది స్కూళ్ళల్లో చేర్పించుకున్నారు. ప్లస్ ఇలాంటి సమస్యలు చాలా ఉత్పన్నం, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు చాలా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు తక్షణమే ఆ జీవోను సవరించి మండలాల్లో విధులు నిర్వహించకూడదు అనేటువంటి నిబంధన తొలగించి దాన్ని సవరించి బదిలీల ప్రక్రియ చేపట్టాలని చెప్పి రాష్ట్ర మంత్రివర్యులకు మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 1,00,000 మంది పైగా ఉద్యోగులు ఉన్నటువంటి సచివాలయ వ్యవస్థలో ఈ జీవో వల్ల చాలా వరకు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి మంత్రివర్యులు దీని దృష్ట్యా స్పందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సొంత మండలాల్లో విధులు నిర్వహించే అవకాశం. జీవో నెంబర్ 5ను, జీవో నెంబర్ 5ను వార్డు టు వార్డు మాత్రమే బదిలీలు, వార్డు టు వార్డు మాత్రమే బదిలీలు, వార్డు టు వార్డు మాత్రమే బదిలీలు. సొంత మండలాల్లో విధులు నిర్వహించే అవకాశం, సొంత మండలాల్లో విధులు నిర్వహించే అవకాశం. అది ఎక్కడైనా భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వంలో అయితే క్యాబినెట్ సెక్రటరీ అధిపతిగా ఉన్నారు. కానీ ఈ టిఎస్డబ్ల్యూఎస్ శాఖ అనేటువంటిది పరిపాలనా వ్యవస్థకు ఇది సమాంతరంగా తీసుకురావాలి. మొట్టమొదటిగా ఈ టిఎస్డబ్ల్యూఎస్ శాఖను రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలంటే చెప్తాను, వివరంగా చెప్తాను. ఈ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో ఆర్థిక ఆ టెన్షన్ తట్టుకోలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకున్నారు అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మద్దతు ఇస్తే మీరు చేసేది ఏంది మంత్రివర్య అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఉద్యోగులందరూ ఐకమత్యంగా కొన్ని ఉమ్మడి అంశాల మీద పనిచేయాలనేటువంటి ఉద్దేశంతోనే అది మన proddatur పట్టణం నుండే స్టార్ట్ చేయాలని చెప్పేసి మేమందరం కూర్చొని సంఘాలన్నీ కూర్చొని జేఏసీ ఫామ్ చేసినాం. ఈరోజు జీవో నెంబర్ 5ను, జీవో నెంబర్ 5ను సొంత మండలాల్లోనే ఉద్యోగం చేసుకునే అవకాశం, సొంత మండలాల్లోనే ఉద్యోగం చేసుకునే అవకాశం. జీవో నెంబర్ 5ను.
మండలాల్లోనే ఉద్యోగం చేయకూడదు అనేటువంటి నిబంధన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది సార్. వాస్తవానికి అది గెజిటెడ్ ఆఫీసర్లకు ఉన్నటువంటి నిబంధన. అట్లా కాకుండా మా రిక్రూట్మెంట్ అనేది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చేసింది సార్. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రూల్స్ మాత్రమే మాకు వర్తిస్తాయి. అట్లనే అందరికీ కూడా, మహిళా పోలీసులకు అందరికీ కూడా.
ఏమైంది మీకు?
ఇప్పుడు వచ్చేసేసి సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదని చెప్పేసి జీవో నెంబర్ లేదు సార్.
మీరు మండలంలో పనిచేస్తారా?
అంటే అది యూనిట్ అంటే ఇప్పుడు మేము proddatur మున్సిపాలిటీలో పనిచేస్తే ఇక మా proddatur మున్సిపాలిటీలో పనిచేయడానికి ఇచ్చారు సార్, జీవో ఇచ్చారు సార్.
ఎవరు ఇచ్చారు అట్లా?
జీవో నెంబర్ 5లో ఇచ్చారు, ఇచ్చినాము.
ఎవరిచ్చింది? ఎవరు ఇచ్చారు?
ఆ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇచ్చింది సార్.
జిఎస్డబ్ల్యూఎస్ఎన్ డిపార్ట్మెంట్ అంటే ఎవరిది అది?
మాది గ్రామ వార్డు సచివాలయం సార్.
మరి మీ సచివాలయం డిపార్ట్మెంట్ మీ జీవో ఇస్తే మీకు మాట్లాడేది ఏంది? మీరు ఏదన్నా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, పంపిద్దాం వాళ్ళకి, రాసేస్తారు.
అదే దానికోసమే సార్.
దానికోసమే సార్
మీ అసోసియేషన్ నాకు ఉంటుంది కదా స్టేట్లో, పోయి జిఎస్డబ్ల్యూఎస్ఎన్ కలవండి.
అవును.
ఇచ్చినాం సార్.
రోడ్లు ఎక్కితే ఏం పోతాయి? జీవోలు మారుతాయా? జీవోలు మారవండి రోడ్లు ఎక్కితే. అర్థమవుతుందా? రోడ్లతో ఎక్కితే మారవు. మీరు చేసుకునే పని ఏదైనా నేను లెటర్ రాస్తానే మార్చడు జిఎస్డబ్ల్యూఎస్ఎన్. నేను లెటర్ రాస్తానే మార్చడు, కలెక్టర్ రాస్తానే మార్చడు ఎక్కడ. అర్థమవుతుందా? వీళ్ళు మీ రిప్రజెంటేషన్.